వర్ధన్నపేట నియోజకవర్గం కొత్తపేట గ్రామంలో బొడ్రాయి స్థాపన. కొత్తపేట గ్రామం 3వ డివిజన్లోని బొడ్రాయి ప్రతిష్టాపనలో రెండవ రోజు సామూహిక కుంకుమార్చన మహిళలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకుడు కాళీప్రసాద్ శర్మ మరియు వేద పండితులతో నాగరాజు శర్మ, ప్రతీప్ శర్మ, కిరణ్ కుమార్, ఫణికిరణ్, అరుణ్ శివ, సత్యనారాయణ పాల్గొన్నారు. ప్రధాన అర్చకుడు కాళీప్రసాద్ మాట్లాడుతూ బొడ్రాయి పోతరాజు, భూలక్ష్మి, శీతలదేవి గ్రామంలో ఉంటే పశువులు, వ్యవసాయము, గ్రామ రక్షణ కోసం ఏర్పాటు చేసుకుంటారని, గ్రామ నడిబొడ్డున బొడ్రాయి ఉంటుందని, శీతలదేవి సేవించడం ద్వారా ఎలాంటి బాధలున్నా భయాలున్నా తొలగిపోతాయని, సకల భయములకు ఇలాంటి ఉండవని తెలిపారు. బొడ్రాయి కమిటీ మెంబర్ లంక ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ శీతలదేవి, పోతరాజులు, భూలక్ష్మి సమీపంగా నరేంద్ర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతలను కొలవడం ద్వారా గత పూర్వీకులు మనకు నేర్పించిన విధంగా పూజలు చేయడం వల్ల మన గ్రామానికి, గ్రామంలో ఉన్న పశువులకు, వ్యవసాయానికి శుభసూచకంగా ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని పూజలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో లంక ప్రతాప్ రెడ్డి, నేరల శ్రీనివాసు, నాగారపు సుధాకర్, హనుమన్ల అనిల్ కుమార్, ఇందూరి నరేందర్, కొండ కుమారస్వామి, సతీష్, నేరల రాజేందర్, మేకల నవీన్, గ్రామ ప్రజలు చింతాకుల ప్రతాప్ రెడ్డి, తిరుపతి రెడ్డి, మధు, పడమటి శ్రీధర్, రంజిత్, తాళ్లపల్లి రంజిత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మహాశయులకు విజ్ఞప్తి. నేడు కొత్తపేట గ్రామంలో ప్రతిష్టా మహోత్సవంలో శీతలాదేవి, పోతరాజు, భూలక్ష్మి సమేతంగా ఇక్కడ నాగేంద్ర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిష్టా మహోత్సవం జరుగుతున్నది. ఇట్టి సందర్భంగా నిన్న పూర్వాంగము, దేవతా హోమము, గణపతి పూజ, పుణ్యాహవాచనం, సర్వతో భద్రమండల దేవతా ఆవాహనం, జలాధివాసాది కార్యక్రమాలు పూర్తయి మరికొద్ది క్షణాల్లో ధాన్యాధివాసం కూడా జరుగుతున్నది. అయితే ఈరోజు ఉదయం భక్తులందరి చేత సామూహికంగా మహాలక్ష్మి హోమము, గణపతి హోమము నిర్వహించాము. కొద్ది నిమిషాల్లో సువాసినులందరిచే శ్రీ మహాలక్ష్మి యొక్క కుంకుమార్చన కూడా జరపబోతున్నాము. అదే కాకుండా రేపు ఉదయం 8:35 ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవం చాలా దిగ్విజయంగా చేయదలిచాము. కాబట్టి భక్తులందరూ ఈ యొక్క ఉత్సవాన్ని తిలకించి ఆ యొక్క దేవతాదేవులకు యొక్క కృపాపాత్రులు కావాలని కోరుతున్నాం.
బొడ్రాయి అనగా ఈ పోతరాజు సమేతంగా భూలక్ష్మి శీతలాదేవి బొడ్రాయి అనగా మనకు ఇక్కడ గ్రామంలో పశువులు, వ్యవసాయము, తర్వాత ఇతర ఏవైతే సదుపాయాలు కావాలో, గ్రామానికి కావాల్సిన సదుపాయాలు కావాలో దానికి సంబంధించిన రక్ష కోసం ఈ యొక్క బొడ్రాయిని అనేది ఏర్పాటు చేసుకుంటాము. గ్రామం నడిబొడ్డున ఈ యొక్క బొడ్రాయి ఉంటుంది, ఈ మధ్య భాగంలో ఉంటుంది. శీతలాదేవిని ఉపాసించడం వల్ల ఏ విధమైన అనారోగ్య బాధలున్నా కానీ తొలగిపోయి సకల భయాలు తొలగుతాయి. అలాగే భూలక్ష్మిని ఉపాసించడం వల్ల భూమి, పశు సంపదల, ధనధాన్యములు, సకల ఐశ్వర్యములు కలుగుతాయి. కాబట్టి గ్రామస్తులందరూ ఈ యొక్క బొడ్రాయి కార్యక్రమం నిర్వహించుకుంటున్నారు.